ఒక గృహానికి వాస్తు దోషం చెడు ఫలితాలు ఎంతకాలం తర్వాత చూపిస్తుంది అనేటటువంటి సందేహం కొంతమందికి ఉంటుంది. నిజం చెప్పాలంటే వాస్తు దోషం బాగా ఉన్నట్టయితే, ఎక్కువ శాతం దోషం ఉన్నట్టయితే 2 సంవత్సరాల వరకు ఎటువంటి చెడు కనిపించదు. 2 సంవత్సరాల తర్వాత కొంతమందికి వాస్తు దోషం తాలూకు చెడు ప్రభావం కలిగిస్తుంది. మరికొన్నిసార్లు 4 సంవత్సరాల తర్వాత, మరికొన్నిసార్లు 8 సంవత్సరాల తర్వాత చూపిస్తుంది. మరికొన్నిసార్లు 12 సంవత్సరాల తర్వాత 12 సంవత్సరాల వరకు ఎటువంటి దోషం కనిపించదు, వాస్తు దోషం కనిపించకుండా బాగా ఉంటుంది, అద్భుతంగా రాణిస్తుంది. కానీ 12 సంవత్సరాల తర్వాత మరికొన్ని గృహాలు అయితే మాత్రం పూర్తిగా ఆ గృహాలు అమ్మివేసే పరిస్థితి, గృహాలు విడిచిపెట్టేసే పరిస్థితి కూడా, ఎవరూ లేకుండా గృహాలకి తాళం వేసే పరిస్థితి కూడా కొన్ని సందర్భాల్లో కనిపిస్తుంది. అందుకోసం అని చెప్పి ఖచ్చితంగా వాస్తు దోషం ఇన్నాళ్ళకి ఆ దోషం చూపిస్తుంది, దాని తాలూకు కాల పరిమితి ఇంత అని చెప్పడానికి ఎక్కడా వీల్లేదు. శుభఫలితాలు మాత్రం అలాగే 1 సంవత్సరం తర్వాత, 2 సంవత్సరాల తర్వాత కూడా శుభఫలితాలు కూడా అదే విధంగా ఉంటాయి. శుభ ఫలితాలు దినదినాభివృద్ధి చెందుతూ ఉంటాయి.